హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి పల్లి భక్షాలు, పల్లి పోలేలు అని అంటారు కదండి. రకరకాల ప్రాంతాలలో రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదండి. పల్లి పోలేల్ని ఈజీగా ఇలా పొంగుతూ ఎలా చేయాలో నేను వీడియోలో కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. వాటిని ఫాలో అయ్యి చేశారనుకోండి, అసలు మనము చేసేటప్పుడు బెల్లం అనేది బయటకు రాకుండా, అంటే మనం పొయ్యి మీద చేసేటప్పుడు బెల్లం అనేది బయటకు రాకుండా కరెక్ట్గా వస్తాయండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇలా నేను పల్లీలు అర్ధ కిలో తీసుకున్నాను. బెల్లం కూడా అర్ధ కిలో తీసుకున్నాను. కానీ స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అర్ధ కిలో తీసుకుంటే సరిపోతుంది. లేదంటే కొంచెం తక్కువ తినేవాళ్ళు ఇందులో కొంచెం మిగిల్చుకుంటే సరిపోతుంది. అలాగే పిండి కూడా నేను అర్ధ కిలో తీసుకున్నానండి. కొంచెం పిండి ఎక్కువ తడుపుకుంటే ఏం కాదు, ఎలాగో మనం చపాతీ కానీ ఏదైనా చేసేసుకోవచ్చు కాబట్టి కొంచెం పిండి అనేది ఎక్కువగానే తడిపేశాను. ఇలా ఒక పది పదిహేను నిమిషాల వరకు పిండిని కరెక్ట్గా మీరు ఇలా మూత పెట్టేసి నానబెట్టండి. చాలా బాగా వస్తాయి, పొంగుతూ వస్తాయి. మీరు పిండిని వెంటనే తడిపేసి వెంటనే చేయకండి, పది పదిహేను నిమిషాలు చక్కగా ఉంచండి. చాక్ అనేది ఖర్చులు ఖర్చులు లేకుండా సాఫ్ట్గా ఉండే కా చాక్తో మనము బెల్లాన్ని కట్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా ఉండలు ఉండలు లేకుండా వస్తుంది. అలాగే పల్లీలు ఫస్ట్ పట్టిన తర్వాత బెల్లం అనేది వేయండి. ముందు పల్లీలు బెల్లం ఒకేసారి వేయకండి, ఇలా కరెక్ట్గా వస్తుంది. పల్లీలు అనేటివి మనకు మెత్తగా పొడిలాగా అయిపోవాలి. తర్వాతనే మనము బెల్లం అనేది యాడ్ చేయాలండి. చూడండి, మనం చుట్టుకుంటే ఇలా ఉండల్లాగా రావాలి. నేను చిన్న చిన్నగా చేస్తున్నాను కొంచెము. ఇలా మనకి కరెక్ట్గా ఇందులో మనము వాటర్ కానీ ఏవి కూడా యాడ్ చేయకూడదండి. కరెక్ట్గా మనం బెల్లం కరెక్ట్ కొలతతో తీసుకుంటే ఇలా వస్తుందండి, లేదంటే గట్టి గట్టిగా వచ్చేస్తుంది. పిండి చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. అరగంట సేపు నానిందండి ఈ పిండి అయితే. పిండి కానీ బెల్లం పూర్ణం కానీ కరెక్ట్గా వచ్చిందండి. చూడండి, ఇది కూడా ఎంత సాఫ్ట్గా ఉందో. మనకు బెల్లం పూర్ణం కూడా అంతే సాఫ్ట్గా ఉంది. అంటే బెల్లము పల్లీలది నేను ఇంతకుముందు చేశాను కదండి, అది కూడా సేమ్ అలాగే ఉండాలి. అప్పుడే మనకు పోలేలు అనేటివి కరెక్ట్గా వస్తాయండి. చూడండి, ఇలా నేను పిండి తీసుకొని దాని మధ్యలో పూర్ణం అనేది పెట్టేసి చక్కగా ఇలా కొంచెం పొడి పిండి వేస్తూ ఇలా చేసేసేయండి. కొంచెం నెమ్మదిగానండి, అక్కడక్కడ ఏమైనా పల్లీలు ఉండల్లా ఉంటే బయటకు రాకుండా చూసుకోండి. జాగ్రత్తగా నెమ్మదిగా చేయండి. ఇలా నెమ్మదిగా చేసిన తర్వాత మీకు ఒకవేళ పెద్దగా కావాలంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు. నేను మాత్రం ఇలా మీడియం సైజులోనే చేస్తున్నానండి. దీన్ని ఇలా కొంచెం సన్నగా ఉండేటట్టు చేయండి, మరీ లావుగా ఉండకుండా కొంచెం సన్నగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా కాలుస్తూ ఉన్నప్పుడు మీకు ఏమైనా రొట్టె బద్ద అనేది కరెక్ట్గా లేకపోతే ఆ పోలేకి గుచ్చుకున్నట్టయితే మీకు అందులో ఉండే బెల్లం అనేది వేడికి బయటకు వచ్చేస్తుంది. అలా రావద్దు అనుకునే వాళ్ళు కొంచెం కట్టె చెంచాని యూస్ చేశారనుకోండి కరెక్ట్గా వస్తుంది. అంటే మనం దోశకి యూస్ చేస్తాం చూడండి, అది యూస్ చేయండి. చూడండి, అటు ఇటుగా కాల్చుకునేటప్పుడు మనకు ఎంత బాగా పొంగుతూ వస్తుందో. మీరు నెయ్యి కానీ ఆయిల్ కానీ ఈ రెండిట్లో ఏదైనా యూస్ చేసుకోవచ్చండి. చూడండి, మనకైతే పల్లి భక్షాలు అయితే రెడీ అయిపోయాయండి. ఎంత బాగా పొంగుతున్నాయో చూడండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పల్లి భక్షాలు చాలా ఈజీగా ఉంటాయి. కొన్ని టిప్స్ అనేటివి ఫాలో అయ్యామనుకోండి అసలు బెల్లం అనేది బయటకు రాకుండా చాలా బాగా వస్తాయి.
బెల్లం ముద్దలాగా కావాలి అని చెప్పేసి కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తూ ఉంటారు. అలా చేయకండి. అలా చేస్తే పల్లి భక్షాలు కొన్ని రోజులకే ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ కొలతలతో. Thank you for watching అండి.